ప్రియమైన కొంగ, ఇంకా నీకు పూర్తిగా నయమైపోయింది. నేను కూడా తిరిగి మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఎప్పుడైనా నిన్ను కలవాలనిపిస్తే తప్పకుండా వస్తాను.
అలాగే నా స్నేహితుడా, నీకిష్టమైనప్పుడు రా. అలాగే ఎప్పుడైనా నా అవసరం వస్తే నువ్వు ఒకసారి నన్ను పిలువు.
ఒక వేటగాడు సాయంత్రం పూట జంతువుల కోసం అడవిలో తిరుగుతున్నాడు.
ఇదేం అడవి, కనీసం ఒక్క జంతువు కూడా దొరకడం లేదు. ఇక్కడికి రావడం వృధా అయిపోయింది.
అప్పుడే ఉన్నట్టుండి అతనికి ఎదురుగా ఒక సింహం రావడం కనిపించింది.
అయ్యో దేవుడా, సింహం!
సింహాన్ని చూసి ఆ వేటగాడు చాలా భయంతో వణికిపోయాడు. అతనెంత భయపడ్డాడంటే అతని చేతిలో ఉన్న గన్ కూడా కింద పడిపోయింది. అలాగే అతను వెళ్లి చెట్లల్లో దాక్కున్నాడు.
అయ్యో బాబోయ్, ఇప్పటి వరకు ఒక జంతువు కూడా కనిపించలేదు. ఇప్పుడు ఏకంగా సింహం కనిపించింది. నేనేమో జింక కోసం వచ్చాను.
సింహం ఆ వేటగాడికి చాలా దగ్గర్లో ఉంది. అది అతని వాసన పసిగట్టడానికి ప్రయత్నిస్తోంది. వేటగాడు భయంతో దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, తన సహాయం కోసం ఎవర్నైనా పంపించమని. ఇంతలోనే ఒక కొంగ అక్కడికొచ్చింది. కొంగ ఎగురుతూ ఎగురుతూ ఒక చెట్టు కింద వచ్చి కూర్చుంది. అక్కడే సింహం కూడా ఉంది.
అరే, ఒక కొంగ!
అలా అంటూ సింహం వేగంగా కొంగ దగ్గరికి వెళ్ళింది. కాని కొంగ చాలా తెలివైంది. అలా అలా పైకెగురుతూ మళ్ళీ నేలమీద కూర్చునేది. ఇలాగే కొంగ సింహాన్ని చాలా దూరం తీసుకుని వెళ్ళింది. ఇంక వేటగాడి ప్రాణం తిరిగొచ్చింది.
దేవుడి దయ వల్ల ఆ కొంగ సింహం దారి మళ్ళించింది. లేదంటే ఈరోజు నేను చచ్చేవాణ్ణి.
అలా అంటూ వేటగాడు అక్కడ్నుండి వెళ్తుండగా ఇంతలోనే కొంగ నేలమీదికొచ్చి పడింది. అతను చూస్తే అది ఆ కొంగే. కొంగ తలపైన ఒక వజ్రం ఉంది. అలాగే కడుపులో ఒక చెట్టు కొమ్మ ఇరుక్కొనుంది. దానివల్ల కొంగకి రక్తం కారుతోంది.
అరే కొంగ, నీ వెంటే కదా ఆ సింహం వెంటపడింది.
అయ్యో నా తలరాత! సింహం నుంచి తప్పించుకుంటే వేటగాడికి చిక్కా. ఇక నేను బ్రతకడం కష్టం.
నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆ సింహం నీ వెంట పడకపోయి ఉంటే ఇంక అప్పుడు నన్నే వేటాడేది. నువ్వు నా ప్రాణాలు కాపాడావు, అందుకే నేను నిన్ను చంపను. కానీ నాకొకటి చెప్పు, నీ తలపైన ఆ వజ్రం ఎలా వచ్చింది?
అలాగే నీ కడుపులో ఈ కొమ్మ ఎలా ఇరుక్కుంది?
అరే, ఆ సింహాన్ని నేను ఆట పట్టిస్తూ నేనొక చెట్టుకు వెళ్ళి గుద్దుకున్నాను. అప్పుడు ఆ కొమ్మ నాకు తగిలింది. ఈ వజ్రం విషయానికి వస్తే చెప్పాలంటే ఇందులో నా ప్రాణం దాగి ఉంది. ఇది నా తలపైన ఉన్నంత వరకు నేను చనిపోను, ఇక ఎంత గాయమైనా సరే. అందుకే ఇంత నొప్పిగా ఉన్నా కూడా ప్రాణాలతో ఉన్నాను.
నువ్వు కంగారు పడకు. నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నేను నీకు నొప్పి నుండి ఖచ్చితంగా విముక్తిని కలిగిస్తాను.
ఇలా అంటూ వేటగాడు కొంగ కడుపులో నుండి ఆ కొమ్మని తీసేశాడు. ఆ తరువాత కొంగ గాయాలకి మందు పట్టించాడు. అంతేకాదు, అతను రెండు మూడు రోజుల వరకు కొంగని తన టెంట్లోనే పెట్టుకున్నాడు. ఇప్పుడు కొంగకి పూర్తిగా నయమైపోయింది.
ప్రియమైన కొంగ, ఇంకా నీకు పూర్తిగా నయమైపోయింది. నేను కూడా తిరిగి మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఎప్పుడైనా నిన్ను కలవాలనిపిస్తే తప్పకుండా వస్తాను.
అలాగే నా స్నేహితుడా, నీకిష్టమైనప్పుడు రా. అలాగే ఎప్పుడైనా నా అవసరం వస్తే నువ్వు ఒకసారి నన్ను పిలువు. ఈ వజ్రం చాలా శక్తి కలిగినది. నువ్వు ఎప్పుడు పిలిచినా ఇది వెంటనే దానికి అదే మెరుస్తుంది. అలాగే నీ దగ్గరికి వచ్చే దారి కూడా అదే చెప్తుంది.
ఏంటి నువ్వు చెప్పేది? నాకు నమ్మబుద్ధి కావడం లేదు, కానీ తప్పకుండా ప్రయత్నిస్తాను. ఇంకా నేను వెళ్తాను.
ఇలా అంటూ వేటగాడు అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. కొన్ని నెలలు గడిచిన తరువాత వేటగాడి కాళ్లకి దెబ్బ తగిలింది. అతను చికిత్స పొందినా కూడా అతను కొన్ని అడుగులు మాత్రమే వెయ్యగలడు.
చాలా దారుణం జరిగిపోయింది నాకు. నేను పని చేసుకుని డబ్బులు కూడా సంపాదించలేను. బహుశా ఇంకా ఇలానే ఇంట్లో ఉండి ఉండి ఆకలితో చనిపోతానేమో.
అతను చాలా నిరాశపడుతున్నాడు. కాని ఇంతలోనే అతనికి కొంగ గుర్తుకొచ్చింది.
ప్రియమైన కొంగ, నాకు నీ అవసరం ఉంది. నువ్వు నా దగ్గరికి త్వరగా రా.
అతను ఇలా అంటుండగానే ఎక్కడో దూరంగా ఉన్న కొంగ తలపైన ఉన్న వజ్రం మెరిసింది. అప్పుడు దానికి మొత్తం తెలిసిపోయింది.
అరే, నా మిత్రుడు నన్ను పిలుస్తున్నాడు. నేను వెంటనే వెళ్ళాలి.
ఇలా అంటూ కొంగ ఎగురుకుంటూ వెళ్ళింది. కాసేపట్లో వేటగాడి ఇంటికి చేరుకుంది.
అరే ప్రియమైన కొంగ, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు నిజంగానే వచ్చేశావు.
చెప్పు మిత్రమా, నువ్వేదైనా సమస్యలో ఉన్నావా?
దాని మాట విని వేటగాడు కొంగకి జరిగిందంతా చెప్పేశాడు. అది విని కొంగ ఇలా అంది.
నీకు ఉన్న ఆ జబ్బుని నేను నయం చెయ్యలేను, కానీ నేను నీ భోజనం సమస్యను తీర్చగలను.
ఇలా అంటూ కొంగ ఎగురుకుంటూ వెళ్ళింది. కాసేపటి తరువాత దాని నోటితో ఒక చేపని పట్టుకుని తీసుకొచ్చింది.
ఇదిగో నా స్నేహితుడా, ఈ చేపను వండుకొని సంతోషంగా తిను.
వేటగాడు చాలా ఆకల్తో ఉన్నాడు కాబట్టి అతను వెంటనే చేపని వండి సంతోషంగా తినడం మొదలుపెట్టాడు.
చాలా బావుంది. ఈరోజు చాలా బాగా గడిచింది కొంగ. కానీ ఇంకా ముందు సంగతేంటి?
నువ్వు కంగారు పడకు, నేను రోజూ ఇలానే ఏదో ఒకటి తినటానికి తీసుకొనొస్తాను.
దాని మాట విని వేటగాడు సంతోషించాడు. ఇలాగే చాలా రోజులు గడిచాయి. కొంగ ఇలాగే వేటగాడి కోసం రోజూ ఏదో ఒకటి తీసుకొస్తూ ఉండేది. కాని ఒకరోజు వేటగాడి దగ్గరికి ఒక లెటరొచ్చింది.
ఈ లెటరు చిన్న తమ్ముడు రాశాడు. నా వేటగాడన్నా, నీకు చెప్పటానికి చాలా సంతోషంగా ఉంది. నేనిప్పుడు చాలా ధనవంతుణ్ణయ్యానని, అలాగే వచ్చే నెల పెళ్లి చేసుకోబోతున్నాను. నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
ఈ లెటర్ చదివిన వెంటనే వేటగాడు కోపంతో రగిలిపోయాడు. కోపంతో తను లెటర్ని చింపేశాడు.
ఇక్కడ నేను భోజనం దొరికితే సంతోషపడతాను. కానీ నా చిన్న తమ్ముడు ధనవంతుడైపోయాడు. అంతేకాదు పెళ్లి చేసుకుంటున్నాడు. ఇది నేను ఎప్పటికీ భరించలేను. కానిప్పుడు నేను ధనవంతుణ్ణి ఎలా అవ్వాలి?
ఇలా ఆలోచిస్తూ తనకి కొంగ చెప్పిన మాట గుర్తుకొచ్చింది. అప్పుడతను ఒక నిర్ణయం తీసుకున్నాడు.
ఆ, కొంగ తలపైనున్న ఆ వజ్రం కోట్లలో ఉంటుంది. ఇంకా సమయం వచ్చేసింది. నేను ఆ వజ్రం తీసుకొని మా తమ్ముళ్లాగే ధనవంతుణ్ణైపోవాలి.
ఇలా ఆలోచిస్తూ అతను తలగడ కింద ఒక కత్తి పెట్టుకున్నాడు. ఆ తరువాత పడుకున్నాడు. కాసేపటి తరువాత కొంగ తనకోసం ఒక పెద్ద మాంసం ముక్కని నోటితో పట్టుకుని తీసుకుని వచ్చింది.
లెగవు మిత్రమా, నీ భోజనం వచ్చేసింది.
ఈ మాట విన్న వెంటనే వేటగాడు ఒక చేత్తో కత్తి, ఇంకో చేత్తో కొంగ మెడని పట్టుకున్నాడు.
ఆ! మిత్రమా, నువ్వేం చేస్తున్నావు?
నేను ధనవంతుణ్ణి కావాలి. అది కూడా ఈరోజే. నేను ఈ వజ్రం తీసుకోక తప్పదు.
ఇలా అంటూ వేటగాడు కొంగ మెడని కోసేశాడు. అలాగే తన దగ్గర్నుండి వజ్రం తీసుకున్నాడు.
<laughs> ఇంకా నేను మా తమ్ముడి కన్నా ధనవంతుణ్ణవుతాను.
ఇంతలోనే అతను చూస్తుండగానే తన చేతిలో ఉన్న వజ్రం మాయమైపోయింది. అలాగే చనిపోయిన ఆ కొంగేమో అతన్లా కనిపించే ఒక వేటగాడిలా మారిపోయింది.
ఏంటి ఇదంతా ఏంటి?
నేను కూడా నీలాగే ఒక వేటగాడినే. నేనొకసారి పొరపాటున ఒక ఋషికి బాణం వేశాను. తను చనిపోతూ చనిపోతూ నాకు శాపం పెట్టాడు. అప్పుడు నేను కొంగలా మారిపోయాను. ఎవరి తల మీద అయితే ఒక వజ్రం ఉంటుందో నేనెప్పుడూ అడవిలోనే తిరుగుతూ ఉంటానని, అలాగే నేను ఒక మనిషి ప్రాణాన్ని కాపాడాలని. ఆ తరువాత ఎప్పుడైతే ఆ మనిషి నా వజ్రం కోసం నన్ను చంపాలనుకుంటాడో అప్పుడు నేను మళ్ళీ మనిషిలా మారిపోతానని. అప్పుడు ఈ శాపం తనకి తగులుతుంది.
దాని మాటలు విని వేటగాడు ఆశ్చర్యపోయాడు. మరుక్షణమే అతను కొంగలా మారిపోయాడు. అలాగే అతని తలమీద అదే వజ్రం వచ్చింది.
వెళ్ళు కొంగ, ఇక నీ స్థానం అడివే.
అప్పుడే ఆ కొంగలా మారిన వేటగాడు తనంతట తానే అడవికి వెళ్ళిపోయాడు. అలాగే అతని దుర్మార్గానికి, అత్యాశకు ఫలితం దక్కింది. తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు? తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది. ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు.
డ్రీంల్యాండ్ అడవిలో ఒక అవిటి కొంగ ఉండేది. ఒకవైపు దానికి ఒక రెక్క లేకపోవడం దాని బలహీనత అయితే, ఇంకోవైపు అదే తన బలం కూడా. దాని ముక్కు కత్తికన్నా పదునుగా ఉండేది. అందుకే మిగతా కొంగలు వాకింగ్కి వెళ్ళినప్పుడు అది వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేది. ఒకరోజు చెరువు దగ్గర ఒక హైనా కనిపించింది.
కొంగ బాబాయ్, ఈ హైనాలతో పోరాటం చాలా ప్రమాదకరం. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఒకవేళ నేను ఇక్కడి నుండి పారిపోతే మిమ్మల్ని ఎవరు కాపాడతారు? నేనెక్కడికి వెళ్ళను.
ఇంతలోనే హైనా వాళ్ళ దగ్గరికి వచ్చింది.
చాలు చాలు చాలు, ఇక చాలు. మీలో మీరు గొడవ పడకండి. నేను ముందు చిన్న చిన్న పిల్లల్ని తింటాను. ఈ అవిటి కొంగని రేపటి భోజనం కోసం ఉంచుకుంటాను.
అలా అని హైనా వాటి దగ్గరికి బయల్దేరింది. అది పిల్లల దగ్గరికి వెళ్ళకముందే కొంగ ముందుకు వచ్చింది.
ఏ హైనా, ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీకే మంచిది కాదు.
ఓహో, అంటే ఇప్పుడు ఈ అవిటి కొంగ నన్ను ఆపడానికి ప్రయత్నిస్తుందా? అయితే ఆగు, నేనేం చేయగలనో ఇప్పుడే చూపిస్తా.
హైనా దానిమీదికి దూకింది. కాని కొంగ వేగంగా పక్కకి తప్పుకోవడంతో హైనా నేరుగా వెళ్ళి ఒక రాయి మీద పడింది. హైనా ఏదైనా చేసేముందే ఆ కొంగ వెళ్ళి దాని పదునైన ముక్కుతో హైనా నడుము మీద దాడి చేసింది.
ఆ ఆ అమ్మా!
కొంగ ముక్కు చాలా పదునుగా ఉండడంతో హైనా నడుము నుండి బోలెడంత రక్తం కారుతోంది.
ఓ ఓ అవిటి కొంగ, నీ సంగతి తర్వాత చెబుతాను. సైన్యాన్నే తీసుకుని వస్తాను నీ అంతు తేల్చడానికి.
అలా అంటూ అది అక్కడ్నుండి పారిపోయింది. ఇదంతా చూసి కొంగ పిల్లలు చాలా సంతోషించాయి. కాసేపటి తర్వాత కొంగల గుంపు తిరిగి రాగానే పిల్లలు వాటికి కొంగ చేసిన సాహసం గురించి చెప్పాయి. అది విని అవి చాలా సంతోషించాయి. ఆ తర్వాత అవి కొంగకి భోజనం పెట్టాయి. అవి రోజూ అలాగే భోజనం పెట్టేవి. ఒకరోజు అడవికి ఒక వేటగాడు వచ్చాడు. చెరువు దగ్గరికి రాగానే వేటగాడి చూపు ఆ అవిటి కొంగ మీద పడింది. ఆ కొంగ చిన్నపిల్లల్ని జాగ్రత్తగా కాపలా కాస్తుంది.
దొరికింది.
తను వెంటనే గన్ తీసుకుని కాల్చాడు. ఆ బుల్లెట్ వెళ్లి కొంగకి పనిచేయని రెక్కకి తగిలింది. దానికి చాలా నొప్పేసింది. వేటగాడు దాని దగ్గరికి రాగానే మిగతా కొంగ పిల్లలు అక్కడ్నుండి పారిపోయాయి.
చివరికి ఓ కొంగ నా చేతికి చిక్కింది.
వేటగాడు కొంగని వలలో బంధించి దాన్ని లాక్కుంటూ తన టెంట్లోకి తీసుకెళ్లాడు.
తన ముక్కు చాలా పదునుగా ఉంది.
తను తన చేతులకి ప్లాస్టిక్ గ్లౌస్ వేసుకున్నాడు. ఆ తర్వాత తను కొంగని వలలో నుండి తీసి ఒక పంజరంలో బంధించాడు.
అరే, ఇదేంటి? తనదొక రెక్క అవిటిదయింది.
ఆ కొంగ తన బుల్లెట్ కారణంగా అవిటిది అయ్యిందని వేటగాడు చాలా బాధపడ్డాడు.
ఇప్పుడు నేను తనకు వైద్యం చేయాల్సిందే.
అలా అని తను పంజరం లోపల చేయిపెట్టి ఆ కొంగకైన గాయానికి మందు రాశాడు. అలాగే ఒక ఇంజెక్షన్ కూడా వేశాడు.
ఏ మనిషో ఏమో, ముందు నన్ను పట్టుకున్నాడు, ఇప్పుడేమో ఇలా దారుణంగా కష్టపెడుతున్నాడు. సరే, ఇప్పుడు ఈ కొంగకి భోజనం పెడతాను.
తను ఆ కొంగ ముందర భోజనం పెట్టాడు. కాని కొంగ కనీసం దాన్ని ముట్టనైనా ముట్టలేదు.
అరే, ఏమైంది? ఎందుకని నువ్వు తినడం లేదు? బహుశా నన్ను తినమని అంటున్నాడేమో, కాని నేను తను పెట్టిన ఒక్క ముద్ద కూడా తినను.
వేటగాడి మాటలు కొంగకి అర్థం అవ్వడం లేదు. అలాగే కొంగ మాటలు వేటగాడికి కూడా అర్థం అవ్వడం లేదు.
తను ఏం మాట్లాడుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నేను భోజనం అయితే పెట్టేశాను, ఇంక తనే తినేస్తుందిలే.
అలా అని తను మంచం మీద పడుకొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. సాయంత్రం మిగతా కొంగల గుంపు తిరిగి వచ్చాక ఆ కొంగ మాయం అవ్వడం చూసి అవి చాలా ఆశ్చర్యపోయాయి.
అమ్మా, కొంగ బాబాయిని వేటగాడు పట్టుకొని పోయాడు.
అలా ఎలా జరిగింది? తన్ని తను ఎందుకు కాపాడుకోలేడు?
తనని తాను కాపాడుకోగలడు, కానీ దానికంటే ముందు వేటగాడు తుపాకీతో కాల్చాడు. ఆ తర్వాత తనని వలలో వేసుకుని లాక్కుపోయాడు.
ఈ మాట విని మిగతా కొంగలన్నీ చాలా బాధపడ్డాయి. ఇంతలోనే సాయంత్రం వేటగాడికి మెలకువ వచ్చింది. తను వెళ్ళి చూస్తే కొంగ ఇంకా కూడా భోజనం తినకుండా అలానే కూర్చునుంది.
అరే బాబూ, అన్నం తిను. ఆకలితో ఎంతసేపు అలాగే ఉంటావు?
తనకు నా మాటలు అర్థమైతే బాగుండేది.
ఇంతలోనే తన మొబైల్కి ఎవరో కాల్ చేశారు.
ఆ చెప్పండి సార్. ఏంటి చెప్పండి సార్? నీకేదైనా కొంగ దొరికిందా? నాకు నా జూ పార్క్ కోసం త్వరగా ఒక కొంగ కావాలి. అలాగే సార్, నేను తీసుకొని వస్తాను. నాకు కొన్ని రోజులు సమయం ఇవ్వండి.
అలా అని తను కాల్ కట్ చేశాడు.
చూడు, నీకు త్వరగా నయమైతే ఆ తర్వాత నేను నిన్ను క్లయింట్కి అమ్మేసి ధనవంతుణ్ణి అయిపోతాను.
అలా అని తను కొంగ దగ్గర నించొని అది భోజనం చేస్తుందేమో అని ఎదురుచూశాడు. కాని కొంగ అన్నాన్ని కనీసం ముట్టలేదు. ఇంకా రాత్రయ్యేసరికి వేటగాడికి నిద్రొచ్చింది. ఇంకోవైపు హైనా దాంతోపాటు ఇంకో రెండు హైనాలని కూడా దాడికి సిద్ధం చేస్తుంది. ఇక్కడ వేటగాడు కొంగకి మళ్లీ ఇంజెక్షన్ వేసి దాని రెక్కకి మందు రాశాడు.
ఉదయానికల్లా నీకు పూర్తిగా తగ్గిపోతుంది.
అలా అని తను అన్నం ప్లేట్ని కొంగ దగ్గరికి జరిపి వెళ్ళి హాయిగా పడుకున్నాడు. పొద్దున్న లేచి తను కొంగ దగ్గరికి వచ్చి అన్నం ప్లేట్ అలాగే ఉండటం చూసి కోపంతో అరిచేశాడు.
నువ్వేం తినడం లేదెందుకు? ఎన్ని రోజులు ఇలా ఆకలితో ఉంటావు? చచ్చిపోతావు నువ్వు.
కొంగ ఆ చిన్న పిల్లల్ని గుర్తు చేసుకుని ఏడుస్తుంది. అది చూసి వేటగాడు ఆశ్చర్యపోయాడు.
నాకు నీ భాష అర్థమవదు, కానీ నీ బాధ అర్థమవుతుంది. నువ్వు నీ స్నేహితుల్ని గుర్తు చేసుకుని ఏడుస్తున్నావు కదా, అందుకే నువ్వు అన్నం కూడా తినడం లేదు. వాళ్ళు లేకుండా నీకు బతకాలని లేదు కదా.
ఇంకా వేటగాడి కళ్ళల్లో కూడా నీళ్లొచ్చాయి. తను పంజరం వాకిలి తీసేశాడు. అది చూసి కొంగ సంతోషంతో స్వేచ్ఛగా ఆ టెంట్ నుండి బయటికొచ్చింది. దాని రెక్క బాగైందని అది గమనించి ఎంతో సంతోషంతో గెంతులు వేసింది.
వావ్! అంటే దీని అర్థం ఏ వేటగాడినైతే నేను చెడ్డోణ్ణి అనుకున్నాను, అతను ఇంజెక్షన్ వేసి నాకు నయమయ్యేలా చేశాడు.
దాని రెక్కలు గట్టిగా విదిలించి గాలిలోకి ఎగిరిపోయింది. ఇంకోవైపు హైనా దాని స్నేహితులతో కలిసి కొంగ గుంపు మీదికి దాడి చేయడానికి బయల్దేరింది.
పిల్లలు, మీరు మా వెనకాలే ఉండండి, మేం మీకు ఏం అవ్వనివ్వం.
కొంగలు వాటి పిల్లల్ని జాగ్రత్తగా కవర్ చేస్తూ వాటి ముందుకొచ్చి నించున్నాయి. అవి ఏమాత్రం గెలవలేవు అని వాటికి బాగా తెలుసు. అయినా సరే అవి వాటి స్థానం నుండి కదల్లేదు.
ఈరోజు మీరందరూ చనిపోతారు.
అనుకోకుండా కొంగ వాటి ముందుకు వచ్చింది.
వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోండి.
ఈసారి మేము ముగ్గురం వచ్చాం, మొత్తం ముగ్గురం.
ఇప్పుడే మీ ముగ్గురు సంగతి చెప్తాను.
అలా అని కొంగ గాల్లోకి ఎగిరి ఆ హైనాల తలపైన ముక్కుతో కొట్టి కొట్టి వాటిని గాయపరిచింది.
ఆ ఆ తను నాకు పిచ్చి పట్టించేశాడు.
ఆ ఆ ఆ.
మూడు హైనాలు అక్కడ్నుండి పారిపోయాయి.
నిన్ను మళ్ళీ ఇక్కడ చూసి చాలా సంతోషంగా ఉంది తమ్ముడు. నీకెలా నయమైంది? నాకు అర్థమైనంత వరకు ఆ వేటగాడి నాకు నయమయ్యేలా చేశాడు. అంతేకాదు, నా కళ్ళల్లో నీళ్లు చూసేసరికి తను కూడా బాధపడి ఏడ్చాడు. తర్వాత నన్ను వదిలేశాడు. అంటే దీని అర్థం మనుషులందరూ చెడ్డవాళ్ళు కాదనమాట. కొందరు మంచి మనుషులు కూడా ఉంటారు.
ఆ రోజు నుండి కొంగ మళ్ళీ మిగతా కొంగ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. అలాగే దాని జీవితం ముందుకన్నా అందంగా మారిపోయింది.